హలో అండి. అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ వివాహ వేడుకలో అతిథులకు పెట్టే భోజనాల మెనూ కొంత బయటకొచ్చింది. అపర కుబేరుడు ముఖేష్ అంబానీ ఇంట పెళ్లి వేడుక అంటే అందరికీ ఆసక్తే. పెళ్లి పత్రిక నుంచి వివాహ వేదిక, వారు ధరించే దుస్తులు, అతిథులకు వడ్డించే భోజనాలు ఇలా అన్నీ ప్రత్యేకమే. ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల నిశ్చితార్థం మొదలు ప్రీ వెడ్డింగ్ వేడుకల వరకు ఆ ఇంట్లో జరిగే ప్రతి కార్యక్రమం ఆకట్టుకుంటోంది. మార్చిలో నిర్వహించిన ప్రీ వెడ్డింగ్ కార్యక్రమంలో ఆహ్వానితులకు దాదాపు 2500 రకాల వంటకాలతో విందు భోజనాలు పెట్టారు. అప్పుడే ఇన్ని రకాల వంటకాలతో భోజనాలు పెడితే పెళ్లికి ఇంకెన్ని రకాల వంటలు ఉంటాయో అన్న ఆసక్తి పెరుగుతోంది. జూలై 12న జరగబోయే పెళ్లి భోజనాలకు సంబంధించిన మొత్తం మెనూ తెలియదు, కానీ కొంత మాత్రం బయటకొచ్చింది. వారణాసిలో ప్రసిద్ధి చెందిన కాశీ చాట్ బండార్ స్టాల్ ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. ఆ చాట్ బండార్ యజమానే స్వయంగా ముఖ్య అతిథులకు వడ్డించనున్నారు. టిక్కీ, టమాటా చాట్, పాలక్ చాట్, చనా కచోరీ, దహీపూరి, బనారస్ చాట్, కుల్ఫీ, ఫలూదా తదితర ఆహార పదార్థాలను అతిథుల కోసం తయారు చేయనున్నారు. వీటిని ముఖేష్ అంబానీ సతీమణి నీతా అంబానీయే స్వయంగా ఎంపిక చేశారట. జూన్ 24న పెళ్లి పత్రిక తీసుకుని నీతా అంబానీ కాశీ విశ్వేశ్వరుడి దర్శనానికి వెళ్లిన సంగతి మనందరికీ తెలిసిందే. మార్గ మధ్యంలో ఆ చాట్ బండారుకు వెళ్లి అక్కడి పదార్థాలు రుచి చూశారట. యజమాని కేసరితో మాట్లాడి తన కుమారుడి పెళ్లిలో ఈ వంటకాలు పెట్టాలని కోరారట. దీనికి తాను అంగీకరించినట్లు కేసరి తాజాగా వెల్లడించడం జరిగింది. పారిశ్రామికవేత్త వీరెన్ మర్చెంట్ కుమార్తె రాధికతో అనంత్ అంబానీ వివాహం జూలై 12న జరగనుంది. ముంబైలోని బాంద్రా కుర్లా కాంప్లెక్స్లోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్ ఇందుకు వేదిక కానుంది. 3 రోజుల పాటు పెళ్లి వేడుకలు జరగనున్నాయి. జూలై 12న ముఖ్య ఘట్టమైన శుభ వివాహంతో మొదలయ్యే ఈ సెలబ్రేషన్స్ జూలై 13న శుభ్ ఆశీర్వాద్, జూలై 14న మంగళ ఉత్సవ్తో ముగుస్తాయి.